పేద కుటుంబంలో పుట్టి అనేక కష్టనష్టాలకు వచ్చి పట్టుదలతో అనుకున్న లక్ష్యాన్ని సాధించింది. ఇప్పటికే 2 ఉద్యోగాలు సాధించి విధులు నిర్వర్తించిన ఆ గిరిజన బిడ్డ గ్రూప్ 1లోనూ తన సత్తా చాటింది. ఎక్కడో మారుమూల తండా నుంచి వచ్చిన ఆ గిరిపుత్రిక ముగ్గురు పిల్లల తల్లి. ఉద్యోగం, కుటుంబ వ్యవహారాలు చూసుకుంటూనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపరేషన్ సాగిస్తూ గ్రూప్ 1 పరీక్షల్లో తానేంటో నిరూపించుకుంది. ఆమెవరో కాదు, బానోత్ సబిత.
హైదరాబాద్ కుషాయిగూడలోని నాగార్జున నగర్ కాలనీకి చెందిన సబిత గ్రూప్ 1 పరీక్షల్లో విశేష ప్రతిభను కనబరిచారు. మల్టీజోన్ 2లో 465 మార్కులతో 303వ ర్యాంకును సాధించారు. పేద కుటుంబం నుంచి వచ్చిన సబిత చదువుల సరస్వతి. ప్రస్తుతం గ్రూప్ 1 మెయిన్స్లో మంచి ర్యాంకు సాధించడంతో సబిత ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. తాను పడ్డ కష్టానికి ఫలితం దక్కిందంటున్నారు.
అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇంట్లో పేరెంట్స్, అత్తయ్య, మామయ్య, హస్బెండ్ చాలా హ్యాపీగా ఉన్నారు. Group 1 prelims hall ticket number కొట్టాను టెన్షన్లో. మెయిన్స్ హాల్ టికెట్ నా ఫోన్లో లేకుండే, మా హస్బెండ్ నంబర్ ఫోన్లో ఉండే. కొట్టాక due to court cases no result is not shown అని చూపించింది. టెన్షన్ పడి మా హస్బెండ్కి కాల్ చేస్తే మెయిన్స్ హాల్ టికెట్ తోటి చెక్ చేస్తే అందులో 465 మార్క్స్ అని చూశారు. అప్పుడు హ్యాపీగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. అత్తయ్య మామలు అయితే ఫుల్ ప్రౌడ్, మా ఫాదర్ టోటలీ చాలా ప్రౌడ్, హ్యాపీగా ఉన్నారు చాలా. మా హస్బెండ్ యాక్చువల్లీ కెనరా బ్యాంక్లో వర్క్ చేస్తారు, ప్రెసెంట్ పోస్టింగ్ కర్ణాటకలో. సో అక్కడే ఉండే రిజల్ట్ వచ్చే టైంలో హ్యాపీగా ఉన్నారు చాలా. నాకు 2 డాటర్స్, 1 సన్. పెద్ద పాప 5th class ఇప్పుడు, చిన్నామె 2nd class, బాబు 2.5 years. First నుంచి చిన్నప్పటి నుంచే గోల్ ఉండే సార్, మంచి పొజిషన్లో ఉండాలని. ఫాదర్ చాలా బాగా కష్టపడి చదివిపించారు. ఇంకా ఇంటర్ తర్వాత మ్యారేజ్ అయింది, తర్వాత అత్తయ్య వాళ్ళు బీటెక్ చదివిపించారు, స్టడీస్ కంటిన్యూ చేయించారు. మామయ్య కూడా గవర్నమెంట్ స్కూల్ టీచరు. సో తనకి ఎడ్యుకేషన్ పైన చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. నేను ఎప్పుడు మంచి పొజిషన్లో ఉండాలని అనుకునేవాళ్ళు, ఫస్ట్ నుంచి చెప్పేటోరు. రిజల్ట్ రాకముందు నుంచే నీకు వస్తుంది, మంచి పొజిషన్లో ఉంటావని ఎప్పుడు చెప్పేవారు. సో అది నిజమైనందుకు హ్యాపీగా ఉంది.
యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం రామోజీ నాయక్ తండాకు చెందిన ధరావత్ హరినాయక్ శాంతల మూడో కూతురు సబిత. బానోతు సంతోష్తో 2013లో వివాహం కాగా ప్రస్తుతం కుషాయిగూడలోని నాగార్జున నగర్ కాలనీలో నివాసముంటున్నారు. పెళ్లైన తర్వాత ఆమెకు చదువుపై ఉన్న ఆసక్తిని గమనించిన కుటుంబ సభ్యులు పై చదువులు చదివించారు. 2017లో ఓయూ నుంచి ఇంజనీరింగ్ పూర్తి చేసిన సబిత 2 ఏళ్ల పాటు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశారు. ఆ తర్వాత కలెక్టర్ కావాలన్న ఒకే ఒక లక్ష్యంతో పోటీ పరీక్షలకు సిద్ధమయ్యారు. 2019లో వ్యవసాయ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం సాధించారు. 2024 చివర్లో గ్రూప్ 4లో వార్డ్ ఆఫీసర్గా ఉద్యోగానికి ఎంపికై నాగారం పురపాలికలో వార్డ్ ఆఫీసర్గా జాబ్ చేస్తున్నారు.
యాక్చువల్లీ ఫస్ట్ నేను వీఆర్ఓగా 2019లో జాయిన్ అయ్యాను. నా పోస్టింగ్ అప్పుడు వికారాబాద్లో ఉండే. సో నాకు అప్ అండ్ డౌన్కి ఒక 3-4 hours morning up 4 hours, up and down 8 hours జర్నీకే వెళ్తుండే. ఆ జర్నీ టైము చదవడానికి యూటిలైజ్ చేసుకున్నాను. యాక్చువల్లీ ట్రైన్లో వెళ్తుండే, ఓ ట్రైన్లో కూర్చొని జర్నీ టైం మొత్తం ప్రిపరేషన్కి యూజ్ చేసుకుంటుండే. జర్నీ టైం ఏం వేస్ట్ అవ్వలేదు. ఆఫీస్లో లంచ్ టైంలో టైం దొరికినప్పుడు మార్నింగ్ న్యూస్ పేపర్ కవర్ చే హిందూ న్యూస్ పేపర్ కవర్ చేసేదాన్ని. ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను యాక్చువల్గా గ్రూప్ 1కి. ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చాక మెయిన్స్కి 3 మంత్స్ టైం ఉండే. సో ఆ 3 మంత్స్లో కంప్లీట్ అవ్వదు సిలబస్ అని ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను. అది కొంచెం యూజ్ అయింది. ఆన్లైన్ కోచింగ్ తోటి క్లాసెస్ వినేదాన్ని ట్రైన్లో, ఆఫీస్లో ఫ్రీ ఉన్నప్పుడు అలా. సిఎస్బి బాలలత మేడం గారి క్లాసెస్ తీసుకున్నాను. మేడం చాలా బాగా చెప్పారు. పాలిటీ కానీ అక్కడ వినయ్ సార్ ఉంటారు, తను కూడా తెలంగాణ సబ్జెక్ట్స్ చాలా బాగా చెప్పారు. అవి కొంచెం యూజ్ అయ్యాయి. మేడం వాళ్ళ క్లాస్ నోట్స్ చాలా బాగా యూజ్ అయ్యాయి. క్లాసెస్ వింటూ నోట్స్ ప్రిపేర్ చేసుకునేదాన్ని, అది కొంచెం బాగా యూజ్ అయ్యాయి నాకు. అదే సార్, ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు ఒక 6 to 7 hours వేసుకో డైలీ 6 to 7 hours. మా ఇంటికి వచ్చాక నైట్ చదివేదాన్ని అప్ టు 12, 1 అలా. నాకు ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు చదివేదాన్ని, టైం చూసుకునేదాన్ని కాదు. 1, 2, 3 కూడా అయ్యేది ఒక్కొక్కసారి. ఇంటి పనులు నాకు రిజల్ట్ వచ్చాక ప్రిపరేషన్కి టైం దొరకక ఒక పని అంటే హెల్పర్ని పెట్టుకున్నాను. ఒక ఎగ్జామ్స్కి ఒక 3 మంత్స్ ముందు నుంచి, మెయిన్స్కి 3 మంత్స్ ముందు నుంచి మిగతావన్నీ చేసుకునేదాన్ని. కుకింగ్, పిల్లల్ని చూసుకోవడము అన్నీ చూసుకునేదాన్ని నేను.
సబిత 2022 నుంచి గ్రూప్ 1 ఎగ్జామ్స్ కు ప్రిపేర్ కావడం స్టార్ట్ చేశారు. సమయం దొరికినప్పుడల్లా ఆన్లైన్ క్లాసులు వింటూనే రన్నింగ్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారు. వార్తాపత్రికల్లో వచ్చే కరెంట్ అఫైర్స్ తో పాటు సమకాలీన అంశాలపైన దృష్టి పెట్టారు. ఒకవైపు కుటుంబ బాధ్యతలు, ప్రభుత్వ ఉద్యోగము చేసుకుంటూనే గ్రూప్ 1 ఎగ్జామ్స్ కు సీరియస్ గా ప్రిపేర్ అయ్యారు. ఇంకేముంది, ప్రిలిమ్స్ లో మెరిట్ మార్కులు సాధించడంతో మెయిన్స్ కు మరింతగా సన్నద్ధమయ్యారు. ప్రతి ప్రశ్నను ఆలోచించి సమయస్ఫూర్తితో జవాబులు రాశారు. మార్చి 31న వచ్చిన ఫలితాల్లో ఊహించిన విధంగానే మల్టీజోన్ 2 మహిళా విభాగంలో 7వ ర్యాంకు, ఎస్టీ కోటాలో 14వ ర్యాంకును సాధించారు సబిత. ఆమెకు డీఎస్పీ పోస్ట్ వచ్చే అవకాశముంది. అయితే కలెక్టర్గా సేవ చెయ్యాలనేదే తన లక్ష్యంగా చెబుతున్నారు.
యాక్చువల్లీ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ అయితే కన్ఫర్మ్ ఉంది sir present. Commercial tax, municipal commissioner అవి. డిఎస్పి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నాకు ఏ పోస్ట్ వచ్చినా మెయిన్గా యాక్చువల్లీ నేను ఫస్ట్లో సాఫ్ట్వేర్ చేసేదాన్ని. 2017 to 19 యాక్సెంచర్లో చేశాను. అది జస్ట్ మనం వెళ్ళి రావడం, మన కోసం మనం బతుకుతున్నట్టు ఉండే. అది నచ్చక శాలరీ తక్కువైనా కూడా నేను సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో విఆర్ఓగా జాయిన్ అయ్యాను. శాలరీ తక్కువ, ఆల్మోస్ట్ హాఫ్ అయినా జాయిన్ అయ్యాను. Main goal service. So service చేయాలని అప్పటి నుంచే అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఏ పోస్ట్ వచ్చినా కూడా I maximum main aim అయితే సర్వీస్ టు సొసైటీ, మెయిన్గా Women empowerment. ఇంకా యాక్చువల్లీ మాది ఎస్టీ సార్, ఎస్టీ కమ్యూనిటీ ఇప్పటికీ ఇంకా చాలా బ్యాక్వర్డ్ ఉన్నారు. Women ఎంపవర్ వచ్చింది, ఇండియా డెవలప్ అయింది అంటున్నారు, కానీ ఇంకా చాలా బ్యాక్వర్డ్ ఉన్నారు మా ఎస్టీలో కమ్యూనిటీ, ఎస్టీ కమ్యూనిటీ గర్ల్స్ మెయిన్గా. సో వాళ్ళను ఎంపవర్ చేసేటట్టు ఉండాలనుకుంటున్నాను సార్. మేము పుట్టింది ఇక్కడే sir, Chakripuram, it comes under ECL, హైదరాబాదే sir. First to 10th Nalanda, Sri Nalanda grammar high school sir, ఇక్కడే ఉంటుంది నాగార్జున నగర్ కాలనీలో. Inter 2 years Narayana junior college ECL, ఓయూలో engineering sir graduation, EC from EC డిపార్ట్మెంట్లో. మా ఫాదర్కి 7, మేమందరం 7 sisters sir, 7 sisters 1 brother. మా ఫాదర్ కూడా చాలా కష్టపడి చదివిపించారు. మెయిన్ అదే సార్, చాలా బ్యాక్వర్డ్ ఉన్నారు ఎస్టీలో చాలా ఇప్పటికీ కూడా. కొంతమంది డెవలప్ అయ్యారు కానీ ఇంకా వాళ్ళని కొంచెం ఇంకా మనం ఒక మంచి పొజిషన్లో ఉంటే అందరికి ఇన్స్పిరేషన్ ఉండి వాళ్ళు కూడా కొంచెం మంచిగా చదువుతారు, ఒక మంచి లెవెల్కి వెళ్తారని. ఫర్దర్గా అయితే రాస్తాను సార్, యూపీఎస్సీ రాస్తాను, అది ట్రై చేస్తాను మ్యాక్సిమం. మెయిన్ గోల్ అయితే అదే సార్. యాక్చువల్లీ మెయిన్ గోల్ అయితే యూపీఎస్సీ ఉండే సార్, కలెక్టర్ అవ్వాలని యూపీఎస్సీ గోల్ ఉండే. దానికే ప్రిపేర్ అయ్యాను స్టార్టింగ్ నుంచి. మధ్యలో గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చాక ఇంకా దానిపైన మొత్తం ఫోకస్ చేశాను. యూపీఎస్సీలో మొత్తం జనరల్ స్టడీస్ దీంతో ఓవర్లాప్ అయ్యాయి యాక్చువల్గా గ్రూప్ 1 తోటి. సో దానితోటి ఇంకా తెలంగాణ స్టడీస్ అవి యాడ్ చేసుకుంటూ ఫోకస్ చేశాను. ఇంకా డిప్యూటీ కలెక్టర్ కోసమే ఫోకస్ చేసి చదివాను. సో కష్టానికి ఫలితంగా ఒక మంచి ర్యాంక్ వచ్చింది, 303. ఇది ఫస్ట్ అటెంప్ట్ సార్. గ్రూప్ 1 పడిందే ఫస్ట్ టైం కాదు. యూపీఎస్సీ కూడా ఒకసారి రాశాను. యాక్చువల్లీ ఆప్షనల్ కంప్లీట్ అవ్వలేదు నాది అప్పుడు. సో అది ఒక రాయడానికి జస్ట్ అటెంప్ట్ ఇవ్వడానికి రాశాను. నెక్స్ట్ ఇయర్ కంప్లీట్ అటెంప్ట్ ఇద్దామని యాక్చువల్లీ ప్రిపేర్ అవుతున్నాను యూపీఎస్సీ ప్రెజెంట్. అంటే నాకు అసలు కాన్ఫిడెన్స్ లేకుండే వస్తుంది అని. అసలు మా హస్బెండ్ ఇంకా నా ఆన్సర్ రైటింగ్ చూసి వస్తుంది అంటే వస్తుంది నీకు ఇంకా చదువు ప్రిపేర్ అవ్వు అంటే నేను ఆన్లైన్ తీసుకుని టెస్ట్ సిరీస్ వస్తుంది ఇంకా చూడు అని అంటే నేను ఆఫ్లైన్ వెళ్ళాను ఇంకా టెస్ట్ సిరీస్ రాయడానికి. అక్కడ కొంచెం మంచి రెస్పాన్స్ ఉండే మా ఇన్స్టిట్యూట్ నుంచి. ఇంకా వాళ్ళ గైడెన్స్ ప్రకారం ఇంకా ఇంప్రూవ్ అవుతూ అవుతూ వచ్చాను. వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం ఇంప్రూవ్ అవుతూ వచ్చాను. లాస్ట్ వరకు చాలా ఇంప్రూవ్ అయ్యాను నేను. జాయిన్ అయిన స్టేజ్ నుంచి లాస్ట్ వరకు చాలా ఇంప్రూవ్ అయ్యాను. నా యాక్చువల్గా యూపీఎస్సీకి చదివేదాన్ని కాబట్టి నా బేస్ మొత్తం ఎన్సీఈఆర్టీ చదివేదాన్ని, మొత్తం ఎన్సీఈఆర్టీ చదివాను. మిగతా తెలంగాణ వాటికి తెలంగాణ తెలుగు అకాడమీ బుక్స్ చదివాను. ఎక్కువ ఎకనామీ కొన్ని పర్టికులర్ సబ్జెక్ట్స్కి రఘు దీపక్స్ తెలంగాణ ఎకనామీ కానీ ఇండియన్ ఎకనామీ అవి చూశాను. మిగతా అంతా ఇన్స్టిట్యూట్ నోట్స్ మేజర్గా. సైన్స్ అండ్ టెక్కి విజన్ ఐఏఎస్ వాళ్ళ మ్యాగజైన్, కరెంట్ అఫైర్స్ అయితే మెయిన్ హిందూ, నేను హిందూ ఫాలో అవుతాను డైలీ. అది ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడే సార్, 2022లో ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడే.
అంటే ఏ ఇయర్?
అంటే దాంట్లో ఎస్టీకి 3 పోస్ట్ ఉండే సార్. అంటే దాంట్లో ఎస్టీ 1 పోస్ట్ ఉండే, అది నాదే అనుకొని చదివాను. ఇంకా ఏది వచ్చినా పర్వాలేదని తర్వాత డిసైడ్ అయ్యాను. ఇంకా అది నాదే అనుకొని ప్రిపేర్ అయ్యాను సార్. కంపల్సరీ రావాలని కోరుకున్నాను, కోరుకున్నట్టు వచ్చింది. యూట్యూబ్ ఫస్ట్ స్టార్టింగ్లో వినేదాన్ని సార్, అంటే ఇప్పుడు కాదు, 2019 ఆ టైంలో నాకు అసలు బేస్ ఫౌండేషన్ లేనప్పుడు యూట్యూబ్ క్లాసెస్ విన్నాను సార్. తర్వాత అంతా ఇన్స్టిట్యూట్ నోట్స్, నేను క్లాసెస్ వింటూ నోట్స్ రాసుకునేదాన్ని, నోట్స్ని రివైజ్ చేసేదాన్ని, రివైజ్ 2 to 3 times revise చేసేదాన్ని.
వెనకమ్మా. హ్మ్. పూర్తి కావాలంటే.
నేను ఒక్క సబ్జెక్ట్ కంప్లీట్గా ఒక సబ్జెక్ట్ పట్టుకొని కంప్లీట్ అయ్యేదాకా దాన్ని పట్టుకుంటాను సార్. 2 to 3 subjects ఒకటేసారి చదవలేదు. సో ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు అదే సబ్జెక్టు చేసి మళ్ళీ అది ఫినిష్ అయ్యాక ఇంకో సబ్జెక్ట్ పట్టుకున్నాను. అలా డైలీ కరెంట్ అఫైర్స్ మాత్రము డైలీ యాడ్ ఆన్ చేస్తుండే, అప్డేట్ చేస్తూ నోట్స్లో అప్డేట్ చేస్తూ వెళ్తుండే. టఫ్ యాక్చువల్లీ అది ఈజియెస్ట్ సబ్జెక్ట్ అందరికీ గవర్నెన్స్. నేను ఎక్కువ ఫోకస్ చేయలేదు, సో అది నాకు టఫ్ అనిపించింది ఎగ్జామ్లో. అది ఈజియెస్ట్ సబ్జెక్ట్ చదివితే నాకు టైం లేక కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయాను దానిపైన ఎక్కువ. యాక్చువల్లీ డిఐ కూడా ఈజీగా ఉంటుంది కానీ అది ఫైనల్ ఎగ్జామ్లో టఫ్ వచ్చింది. ఇంకా యాక్చువల్లీ స్ట్రెస్ రిలీఫ్ కోసం అందరూ యోగా, మెడిటేషన్ అవి చేస్తూ ఉంటారు. నేను లైట్గా మెడిటేషన్ చేస్తూ మా హస్బెండ్కి ఫోన్ చేస్తూ ఉండే, తను మోటివేట్ చేస్తుండే. అది ఎక్కువ స్ట్రెస్ రిలీఫ్ అంతే. అంత టైం ఉండదు యాక్చువల్గా హాబీస్కి సపరేట్గా. పిల్లల్ని వాళ్ళకి చదివిస్తాను, టైం ఉంటే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను ఎక్కువ టైం ఉన్నప్పుడు అనుకోవచ్చు. బట్ నెక్స్ట్ యూపీఎస్సీ టార్గెట్ ఉంది సార్, నెక్స్ట్ ఇయర్ అటెంప్ట్ ఇస్తాను. అది వస్తుందని కాన్ఫిడెన్స్గా చెప్పలేను. I will try my level best sir. A field ఉన్నా ఉండండి, జాబే చేయాలని ఏం లేదు. ఏ ఫీల్డ్ ఐదర్ బిజినెస్ ఉన్నా కూడా ఒక ఆంటర్ప్రినర్గా విన్ సక్సెస్ అయినా మంచిది. ఏ ఫీల్డ్లో ఉన్నా వాళ్ళు సక్సెస్ఫుల్గా ఉంటే చాలు. ప్రిపరేషన్ కూడా నేను సిఎస్బిలో ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను సార్. ప్రజెంట్ అయితే ఆన్లైన్ క్లాసెస్ వింటున్నాను. మార్నింగ్ టైం ఎప్పుడు టైం. నేను ప్రజెంట్ నాగారం మున్సిపల్ ఆఫీస్లో వార్డ్ ఆఫీసర్గా చేస్తున్నాను. రీసెంట్ గ్రూప్ 4 రిక్రూట్మెంట్లో జాయిన్ అయ్యాను. వికారాబాద్ దూరం అవుతుంది, ఇది గ్రూప్ 4 అప్పుడు ఎస్వెల్ రంగారెడ్డి ఉంది సార్, దూరం అవుతుంది, అప్పుడు అక్కడ పోస్టింగ్ ఇచ్చారు. ఇది దగ్గర వస్తుంది, మేడ్చల్ డిస్టిక్ వస్తుందని రాశాను. నాగారం మున్సిపల్లో వార్డ్ ఆఫీసర్గా జాయిన్ అయ్యాను రీసెంట్గా ఫిబ్రవరి 2025లో. సో నాకు దగ్గర ఉంది, టైమింగ్స్ కొంచెం 10 to అలా 10 to 6 అలా ఉంటుంది. మార్నింగ్ టైం అప్పుడు ఆన్లైన్ క్లాసెస్ వింటాను, ఈవినింగ్ వచ్చాక వింటాను. అలా ప్రస్తుతానికి ప్రిపేర్ అవుతున్నాను సార్. మా మదర్, మా హస్బెండ్ మెయిన్గా.
హ్మ్.
చదవాలి చదవాలి మంచి పొజిషన్ రావాలని మా మదర్ అంటుండే. మా మామయ్య కూడా ఎప్పటి నుంచో నేను మంచి పొజిషన్లో ఉండాలని చాలాసార్లు కోరుకున్నారు. సో చాలా లేట్, ఇంజనీరింగ్ 2017లో అయింది, ఇది ఆల్మోస్ట్ 2025, 8 ఇయర్స్కి పూర్తయింది అది గోల్ అనేది. మా హస్బెండ్ మేజర్గా సపోర్ట్ అనేది అన్నిటికీ. మా ఫాదర్ స్టడీస్ పైన అయితే చదవద్దు అలా అని ఏమనలేదు, అందరినీ చదివించారు. ఇంటర్ 10th వరకు, ఇంటర్ వరకు నేను ఫాదర్ దగ్గరే ఉండే, అంటే అప్పటి వరకు ఫాదర్ తోనే ఉండే. తర్వాత మ్యారేజ్ అయింది ఇంటర్ తర్వాత. తర్వాత ఇన్లాస్ చదివించారు. అలా మ్యారేజ్ అయినా కూడా ఇన్లాస్ సపోర్ట్, హస్బెండ్ సపోర్ట్ ఉంటే మ్యారేజ్ is not ఏది అడ్డు రాదు అని చెప్పొచ్చు. డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు సార్. అది నెక్స్ట్ నోటిఫికేషన్ పడుతుంది, దానికి మంచిగా ప్రిపేర్ అవుతే కొట్టొచ్చు. I mean ఒక మంచి కాన్స్టెంట్గా చదవాలి డైలీ. ఇప్పుడు నోటిఫికేషన్ పడినప్పుడు చదివి మళ్ళీ వదిలేసి ఎగ్జామ్ ముందు రోజు చదివితే రాదు, అది ఎవరికి రాదు. సో కాన్స్టెంట్గా చదివితే ఎవరైనా సాధించగలుగుతారు జాబ్ అనేది. ఇప్పుడు ఆశ అనేది ఉంటుంది సార్. ఇప్పుడు నాకు 7 మార్క్స్ తోటి డీసీ అనేది పోతుంది. సో ఇంకో మంచి చదివితే అయిపోతుండే, ఇంకా 7 మార్క్స్ వస్తుండే అని అది అందరికీ ఉంటుంది ఆ ఫీలింగ్, ఎన్ని మార్క్స్ వచ్చినా. సో మంచిగా చదివితే కాన్స్టెంట్గా చదవాలి డైలీ, డిటర్మిన్డ్గా ఒక గోల్ పెట్టుకొని డైలీ చదివితే సాధించగలుగుతారు సార్ ఎవరైనా. ప్రతి పేరెంట్కి చిల్డ్రన్స్ పైన ఫస్ట్ నమ్మకం ఉండాలి సార్. నమ్మకం ఉండాలి, మా పిల్లలు సాధించగలుగుతారు అనే నమ్మకం ఉంచుకోవాలి ఫస్ట్. అది రాని రాకపోయినా తర్వాత సార్, result is secondary. First నమ్మకం ఉంచుకొని వాళ్ళని ఎంకరేజ్ చేయాలి ఫస్ట్. ఎంకరేజ్ చేస్తే పిల్లలు ఇది రాకపోయినా they will not become worst. Preparation అయిన తర్వాత they will compulsory success అవుతారు ఏదో ఒక దాంట్లో, దీంట్లో రాకపోయినా. సో కంపల్సరీ సపోర్ట్, ఎంకరేజ్మెంట్ అనేది ఉండాలి ఫ్రమ్ పేరెంట్స్.
సబిత భర్త సంతోష్ కెనరా బ్యాంక్లో ఉద్యోగి. తన భార్యను పెళ్లి తర్వాత కూడా విద్యలో కొనసాగించి పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేలా ప్రోత్సహించారు. మరో విషయం ఏంటంటే సబితకు ముగ్గురు పిల్లలు. ఇంట్లో వారి ఆలన పాలన, కుటుంబ వ్యవహారాలు చూసుకుంటూనే పోటీ పరీక్షలకు ప్రిపరేషన్ను కొనసాగించారు. అందుకు తన అత్తమామలు, తోటికోడళ్లు, బావమరుదులు ప్రోత్సహించారు. ఇంకేముంది, తమ కుటుంబంలో గ్రూప్ 1 ఉద్యోగం సాధించిన సబితను చూసి గర్వంగా ఫీలవుతున్నారు వాళ్లు. అంతేకాదు, సబిత తమకు ఆదర్శమని, ఆమెలా తాము కూడా ప్రభుత్వ ఉద్యోగాలు సాధిస్తామని తోటికోడళ్లు అనిత, శిరీష చెప్పడం విశేషం.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను సార్. నేను టీచర్ కాబట్టి, ఇక టీచర్ ఫీల్డ్లో ఉన్నా కాబట్టి మా స్టూడెంట్స్ అందరినీ కూడా మంచి పొజిషన్ ఉండాలని కోరుకుంటాం కదా సార్. మరి మా కుటుంబ సభ్యులు అంటే ఇంకా మంచి హ్యాపీగా సార్. అమ్మాయికి మేము ఎప్పుడైనా మంచిగా చదువుకోవాలి, చదువు ఎక్కువ, చదువుకే ఛాన్స్ ఎక్కువ ఇవ్వాలి, టైం ఎక్కువ ఇవ్వాలి అని నేను చెప్తుండేవాడిని. ఇక వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఇంటి పనులు చేసుకుంటూ తర్వాత వాళ్ళు చదువుకుని వాళ్ళు కూడా పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా ఓన్ డిసిషన్ తీసుకుంటారు కదా సార్. మనం మరీ ఎక్కువ చెప్తే కూడా బాగుండదు కదా. చెప్పేంతవరకు చెప్పినాం సార్. తను ఆమె కూడా ఫాలో అయింది. ఇక రిజల్ట్ అయితే మంచి రిజల్ట్ సాధించింది సార్.
ఇప్పుడు మా ఫ్యామిలీ తరపున అయితే చాలా సంతోషంగా ఫీల్ చేస్తున్నామండి. ఎందుకంటే మేము ఫస్టే డిసైడ్ చేసాము, మా ఇంటి నుంచి కంపల్సరీ ఏదో ఒక పోస్టింగ్ మేము యూపీఎస్సీలో మొన్ననే టార్గెట్ చేశారు, కంపల్సరీ వస్తుంది అనుకున్నాము. మేబీ ఫస్ట్ అటము ఇది అవ్వకుండా ఇబ్బంది అవ్వకుండా కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయకుండా అది మిస్ అయింది. కానీ మనకు గ్రూప్ 1 వచ్చేసి ఈ నోటిఫికేషన్ రావడంతో ఇది తొందరగా అయిపోతే దీని రిజల్టే తొందరగా వస్తుందని ఆశించాము. కానీ అది పెండింగ్ పడకుండా మనకు ఏంటిదంటే ఈ కోర్టు వ్యవహారాలలో ఆమె ఎప్పుడు 3 సార్లు అయినప్పుడు 3 సార్లు క్యాన్సిల్ అయినప్పుడు కానీ అప్పుడు క్వాలిఫై అయింది. మా హోప్స్ అనేది మా ఇంట్లో నలుగురు రాశారు, నలుగురు రాసిన దాంట్లో ఎవరో మా దాంట్లో ఎవరో ఒకరు కంపల్సరీ గ్రూప్ 1 కొడతారు, మా ఫ్యామిలీకి అయితే మంచి పేరు వస్తుంది, ఆ హోప్ తోటే ఉన్నాం.
నాకు చాలా సంతోషంగా ఉందండి. మా సిస్టర్కి రావడం 303 ర్యాంక్ చాలా సంతోషంగా ఉంది. సపోర్ట్ మేమందరం ఇవ్వడం వల్ల కొంచెం మేము మిస్ అయ్యాం, కానీ మా సిస్టర్కి మేము చాలా సపోర్ట్ ఇచ్చాము చదవమని. వాళ్ళ పిల్లల్ని కూడా కొంచెం నేను కేర్ తీసుకున్నాను. ఆమె మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చే వరకు చాలా ఆనందంగా ఉందండి మా ఇంట్లో ఒకరికి రావడం జాబ్. సరే, మేము ఆమె ఇన్స్పిరేషన్ లాగా తీసుకొని మేము కూడా సాధించాలని అనుకుంటున్నాం.
మా అక్కకి జాబ్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. తనని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము కూడా జాబ్ కొట్టాలి అని ఇంటెన్షన్లో మేము ఉన్నాము. నా అంబిషన్ మా అక్కని ఇన్స్పిరేషన్గా తీసుకొని తనలాగా నేను కూడా జాబ్ కొట్టాలి అంతే.
మారుమూల గిరిజన ప్రాంతాల్లో పుట్టి ఉన్నత చదువులకు పేదరికం అడ్డుకాదని నిరూపించిన సబితను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.